విజయవాడ లైవ్ న్యూస్ ఇది. ఇప్పటికి ఇది మూడో రోజు. హెలికాప్టర్ అలా ఫుడ్ సర్వీస్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా తగ్గలేదండి వాటర్ అసలు. మాకు వాటర్ తాగడానికి లేదు. ఇగో ఎవరైనా నియర్ బై ఉన్న వాళ్ళు బయటకి వెళ్ళిపోవాలనుకుంటే అట్లా చిన్న బోట్స్ వచ్చి అలా తీసుకెళ్తున్నాయి ఫ్యామిలీస్ని. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా ఉంది. ఇక అందరు బిల్డింగ్స్ మీద అలా ఫుడ్ కోసం చూస్తూ ఉన్నారు. అదిగో కానీ మా ఏరియాకి మాత్రం అసలు రావట్లేదు. ఇప్పటి వరకు మాకు పాల ప్యాకెట్ సౌకర్యం కూడా కలగలేదు. ఇదిగో ఈ మా ఇగో ఇదిగోండి కవర్లు పాస్ చేస్తున్నారు. మా ఏరియాకి రావట్లేదు అసలు. సింగిల్ హౌస్ ఉన్న వాళ్ళ ఏరియాస్కి వెళ్తున్నాయి, మళ్ళీ అపార్ట్మెంట్లో ఉన్న ఏరియాస్కి వెళ్తున్నాయి. మా ఊరికి ఏదో ఉప్పు కారం తిని బియ్యం వండుకుంటామని చేస్తున్నాం, కానీ తాగడానికి నీళ్లు లేవు యాక్చువల్లీ. అసలు ట్యాప్ వాటర్ లేవు, ఏం లేవు. ఏమంటే పారిపోయే వాటర్, చెరువుల నుంచి వాటర్ తప్ప మేము చేయాల్సింది అసలు ఏమీ లేదు. ఒకవేళ వెళ్ళి తెచ్చుకోవాలి అంటే ఆడ లైన్ కట్టాల్సి వస్తుంది. చాలా దూరం ఆ కట్టెల సహాయంతో వాటర్ లోతు ఎంత ఉందా తెలుసుకొని దాన్ని బట్టి అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చేసరికి పొద్దున పోతే మధ్యాహ్నం అవుతుంది. అందులో ఆ వాటర్ కూడా దొరకడం కష్టం అవుతుంది. ఫుడ్ దొరికిన చోట దొరుకుతుంది, కానీ ఇట్లా చివర్లో ఉన్న వాళ్ళకి మాత్రము మేము అటు ఇటు కాకుండా ఉన్నాము. ఇటు మాకు బోటింగ్ సర్వీస్ లేదు, మేమైనా ఫుడ్ ప్రొవైడ్ చేయడానికి. అండ్ ఇప్పుడు వచ్చి హెలికాప్టర్ నుండి వచ్చి ఫుడ్ వేసిపోతుంది. 3 డేస్ నుండి అటు సైడే వెళ్తుంది, ఎందుకంటే కొంచెం లోతట్టు ప్రాంతం ఎక్కువగా ఉంది. అటు బోట్ సర్వీస్ కూడా వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టి అటు సైడే వేసేసి వెళ్ళిపోతూ ఉంది. ఇదిగోండి, అసలు ఎక్కడెక్కడో జరిగితే టీవీలలో చూసి అయ్యో పాపం అని అనుకున్న రోజులు ఉన్నాయి. శారీ ఎగిరిపోతాను చూడు అసలు ఉన్నాయి. ఇప్పుడు మాకు ఆ సిచ్యువేషన్ వచ్చింది. ఆ సిచ్యువేషన్ వస్తే కానీ మనకు తెలీదు ఆ బాధ ఎలా ఉంటుందో. పిల్లలతోటి పాలు, నీళ్ళు, నిద్ర, బురద, water, no current, no signals, ఎవరితోటైనా మాట్లాడి సమాచారం అందించడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉంది. ఛార్జింగ్స్ ఎవరో ఇంట్లో ఎవరైనా ఉన్న వాళ్ళ ఇంట్లో ఇన్వర్టర్ ఉంటే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదిగో చూడండి, చాలా వరకు హ్యాండ్ రైజ్ చేస్తూ ఉన్నారు. ఇటు సైడ్ రండి, మాకు కూడా సర్వీస్ ఇవ్వండి, ఏమైనా ఫుడ్ ఉంటే ఇచ్చి వెళ్ళండి, హ్యాండ్ రైజ్ చేయి అని చెప్పేసి హ్యాండ్ రైజ్ వేస్తే వేస్తారు కానీ ఇంకా అది చూడండి ఎక్కడో ల్యాండ్ అవుతుంది అనుకుంటున్నా. అమ్మ గాలి చూడు వాటర్లో, అది చూడండి అసలు. హ్యాండ్ రైజ్ చేస్తే వస్తారేమో కానీ రావట్లా.
జనం ఎక్కువ ఉంటేనే వేస్తారు.
ఇగో మా ఇంటి వెనకాలే, కానీ మా వరకు రావట్లే అసలు.
చేస్తున్నాయి ఇక బాగున్నారు.
అందరు ఇలా వచ్చారు పైకి, మాకు వెయ్యండి, మాకు వెయ్యండి అని. అందరు పైన వచ్చున్నారు. ఇదిగో ఇక్కడే, మేము ఇక్కడే ఉన్నాము.
అయిపోయింది.
ఏ మాకు అయ్యరారా అయ్యా ఫుడ్. అసలు 3 రోజుల నుంచి నీళ్ళు లేవు, నిప్పులు లేవు, పాలు లేవు, పెరుగు లేదు. అరే మేము ఉన్నోళ్ళ కనబడుతున్నాం రా బాయ్, ఈ బట్టలైనా చింపుకొని వేసుకుంటాం మీకోసం.